ఇదిగోండి అల్లు అర్జున్ గారి ఇల్లు. సో మీ అందరికీ తెలిసిందే కదా, మన ఐకానిక్ స్టార్, స్టైలిష్ స్టార్ మన అల్లు అర్జున్ గారి బర్త్డే అనమాట. సో చాలా మంది ఫ్యాన్స్ అయితే ఇక్కడికి రావడం జరిగింది అనమాట. సో ఎక్కడెక్కడి నుంచో రావడం జరిగింది. అండ్ మీ మీ అందరికీ తెలిసిందే కదా, ప్రతి ఇయర్ అల్లు అర్జున్ గారి బర్త్డే రోజు ఫ్యాన్స్తో అయితే పక్కా సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట. అంటే ఫ్యాన్స్ని కలవడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఫ్యాన్స్ అయితే తన ఇంటి దగ్గరికి అయితే రావడం జరిగింది అనమాట. ఇక్కడ విజువల్ చూసుకోవచ్చు. అండ్ కొంతమంది కేక్ కూడా తీసుకుపోవడం జరుగుతుంది లోపలికి. అండ్ మనకి ఈరోజు మనకి పుష్ప టీజర్ కూడా రిలీజ్ ఉందన్నమాట. అండ్ ఇంకా నాకైతే హ్యాపీగా ఉంది, ఎందుకంటే పుష్ప టూ కోసం అయితే ఎంతోమంది వే ఈగర్గా వెయిటింగ్ అనమాట. అండ్ రిలీజ్ డేట్ కూడా అనౌన్స్మెంట్ అయిపోయింది, ఆగస్ట్ ఫిఫ్టీన్ అంటుండే. అండ్ అలాగే ఈరోజు మనకి ఉమ్, ఒక ఒక పోస్టర్ కూడా రిలీజ్ అయింది. ప్లస్ అండ్ మనకి టీజర్ కూడా ఉందన్నమాట. సో టీజర్ మాత్రం ఒక రేంజ్లో ఉంటుందని మనం ఊహించుకోవచ్చు, ఎందుకంటే పుష్ప వన్ ఒక రేంజ్లో ఆడిందనమాట. సో టీజర్ మాత్రం మస్తుంది. And I happy birthday to iconic star Allu Arjun.